హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం చిన్న చేపలతో అయితే చిన్న చేపలతో ఇగురు పెట్టుకుందామండి. ఇదిగో చాలా చిన్న చేపలండి ఇవి. ఇవి తీసుకొని మనం బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, కొంచెం పసుపు, ఒక నాలుగు స్పూన్లు నెయ్యి, నెయ్యి కదండి సారీ నూనె వేసుకొని కలుపుకోండి. కలుపుకొని పెట్టుకోండి పక్కన. ఇప్పుడైతే మనం నాలుగు ఉల్లిపాయలు తీసుకొని మంచి టేస్ట్ రావాలంటే స్టవ్ మీద పెట్టి ఒకసారి ఫ్లేమ్ మీద కాల్చండి ఉల్లిపాయని. ఉల్లిపాయని కాల్చి చాపర్లో వేసి మీరు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసి చాపర్లో వేసి ఇట్లా పేస్ట్లా చేసి వేసుకోండి. మీరు మిక్సీలో కూడా పేస్ట్లా చేసి వేసుకోవచ్చు. నేనైతే చాపర్లో వేసానండి. మిక్సీలో మరీ పేస్ట్ అయిపోయిందని చెప్పి ఈ విధంగా చేశాను. ఉల్లిపాయలు అవి నాలుగు ఉల్లిపాయలు అండి. నాలుగు ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసి ఈ చేపల్లో మనం కలిపి పెట్టుకున్న చేపల్లో వేసాను. అలాగే ఐదు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఐదు పచ్చిమిరకాయలు కూడా చేపల్లో వేసి వేసానండి. మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా గుజ్జ మెత్తగా అయిపోతుందని ఈ విధంగా వేశాను. మీరు కూడా ఇట్లా వేసి చేసుకోండి. చిన్న చేపల పులుసు సూపర్గా ఉంటుందండి. ఇగురులాగా ఇగురు, చిన్న చేపల ఇగురు అండి. మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాం. రెండు టమాటాలు తీసుకోండి, దాన్ని కూడా చేపలు వేసుకొని ఈ విధంగా వేసుకున్నట్లయితే ఇప్పుడు మూడింటిని కూడా మీరు కలుపుకోండి. ఇప్పుడు మీరు కారం ఉప్పు ఒకవేళ మనం ముందు వేసింది స్పూన్ స్పూన్ సరిపోలేకపోతే తర్వాత మనం కారం ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం వేస్తున్నాను. ఇంకా సరిపోతే వేస్తానండి. కరెక్ట్గా వేసుకోండి ఉప్పు. మీరు ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకుంటే చేపలు అరకిలో చేపలు సరిపోతుంది. నేను తక్కువ తక్కువ వేస్తానండి. ఎప్పుడైనా సరే మనం కాన్ఫిడెంట్గా ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే కష్టమైతే తినలేము. చప్పగా అయితే ఉప్పు కలుపుకోవచ్చు కదా. కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా వేసేసేయండి. పసుపు పావు స్పూన్ వేసుకోండి పసుపు. ఆయిల్ కూడా వేసుకోండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మొత్తంలో కలిపి నేను చెప్తున్నానండి. నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా కలపండి. ఇలాగా చేతితోనే కలుపుకోవాలండి, గరిటెతో కలపకూడదు. చేపల కూర ఇప్పుడు చేతులతో చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. మనం స్పూన్ పెట్టి కలిపితే ముక్క కూడా మీకు ఇరిగిపోతుంది, బాగాదు. ఇప్పుడైతే చింతపండు పులుసు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. దాన్ని బాగా పులుసు తీసుకొని ఈ విధంగా పులుసు అయితే పోసుకుంటున్నాను. ముక్కలు మునిగే వరకు కూడా పులుసు పోస్తానండి. మనం చేసేది ఇగురు అయినా కూడా మనం కూడా కొంచెం పులుసు పోసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది చేపల కూరలో.
ఇట్లా చింతపండు పులుసు పోసుకోండి. ఒక నిమ్మకాయ అంత చింతపండు ఈ విధంగా తీసుకొని ఈ విధంగా మీరు వేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే ఇగురు, అంటే మన పులుసు పులుసు కాకుండా కొంచెం ఇగురుగా వస్తుందన్నమాట కర్రీ. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనం పోసుకొని చక్కగా ఆ మాత్రం వాటర్ పోసుకోండి. ఇంకొంచెం కావాలంటే కూడా పోసుకోవచ్చు. ఇలా కలుపుకోండి. రుచికరమైన చేపల ఇగురిని మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చక్కగా ముక్కకి మీకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకి చాలా పట్టి టేస్ట్గా ఉండే కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చింతపండు పులుసు మనకు ముక్కల పైకి కనపడేలాగా పోసుకోండి, అంతేగాని ముక్కలు మునిగిపోయే వరకు కూడా పోయకండి. మనకి చింతపండు పులుసు పోసినా కూడా ముక్కలు అయితే అలా కనపడుతూ ఉండాలి. అది అంత మట్టుకి ఇంత మట్టుకి మీరు పోసుకుంటే సరిపోతుంది. తర్వాత అది మొత్తం మనం ఉడికినప్పుడు అదంతా ఎగిరిపోతుందండి. చూసారు కదా. ఇప్పుడు సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ కారం ఏమన్నా అవసరమైతే వేసుకోండి. నేను ఎగ్జాక్ట్లీ టూ టేబుల్ స్పూన్ కారం వేసాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీకు ఇంకా సరిపోలేదు అనుకుంటే వేయండి. విధంగా కలిపారు కదా. ఇప్పుడు మనం దీంట్లో ఏ మసాలాలు వేయలేదండి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఒక త్రీ మినిట్స్ వరకు దీన్ని ఉడకనిద్దాం. ఇది త్రీ మినిట్స్ వరకు కూడా ఉడకాలండి. ఇదిగోండి తోక మిరియాలు ఒక నాలుగైతే ఇలా వేసుకోండి. ఇది మిరియాలండి, ఇవి తోక మిరియాలు. మంచి టేస్ట్గా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుంది కర్రీ. సూపర్ టేస్ట్గా అయితే మాత్రం ఉంటుందండి. ఇట్లా తోక మిరియాలు వేసి ఒక ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్ మీరు స్టవ్ మీద ఉడకనివ్వండి. ఆ తర్వాత మనం మసాలాలు ఏమన్నా వెయ్యాలి అంటే వేద్దాం. చూసారు కదా, మనకి కర్రీ ఉడికిపోవటం స్టార్ట్ అయింది, ఉడికిపోతుంది కూడా. మనకి చాలా టేస్ట్, బాగా టేస్ట్ రావాలంటే ముందు మనం చింతపండు పులుసులో చేప ఫస్ట్ ఉడకాలండి. మసాలాలు ఏమి వేయకూడదు. తర్వాత మనం మసాలాలు వేయాలండి ఉడికిన తర్వాత. మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు అప్డేట్గా అయితే మీకైతే వస్తుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటేనే ఏ కర్రీ అయినా టేస్ట్ ఉంటుందండి. చాలామంది కూడా అలా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెలల నెలలు వాడుతూ ఉంటారు. అలా చేస్తే మనం కూరలు టేస్ట్ అయితే రావండి. ఎప్పుడైనా కూడా మీరు ఫ్రెష్గా అల్లం కొబ్బరి వాడండి. ఇప్పుడైతే ఇది నేను వేసిన పొడి ఏంటంటే ఒక అర స్పూన్ ఆవాలు ఒక అర స్పూను, అర స్పూను కదండి, పావు స్పూను మెంతులు వేయించి పొడి చేసి వేసానండి. అంతేనండి, ఆ ఒక్క పొడి మాత్రం వేసాను నేను. మంచి టేస్ట్ని ఇస్తుంది చేపల కూరకు, మీకు చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా రెండు వేసుకోండి. ఆ రెండు ఎలా వేయాలంటే వేయించి పొడి చేసి వేయాలండి. నేనైతే ఒక అర స్పూను ఆవాలు, ఒక్కో పావు స్పూన్ కంటే ఇంకా తక్కువ మిరియాలు, ఈ రెండు వేయించి నేను పొడి చేసి వేసాను అనమాట. మీరు కూడా అలా అయితే వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి చేపల కూర. మళ్ళీ మళ్ళీ అలా చేసుకొని మీరు తినాలని అనిపించే చేపల కూరనైతే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఇది అమ్మమ్మల నాటి కర్రీ. మా అమ్మమ్మ ఇలాగే చేసేదండి. అదిరిపోయే టేస్ట్, స్పైసీ, చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదిగోండి నేను చేసుకున్న ఇది కూడా ఆవాలు మెంతులు ఇలా వేయించాను అనమాట అండి. ఆ చిన్న దాంట్లో వేయించేసి ఆ తర్వాత పొడి చేసి, ఇందాక పొడి వేసింది కదా ఆ పొడి అండి ఇది. చూసారు కదా, మసాలాతో చింతపండుతో అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూడా ఉడికిపోతుంది కర్రీ. మీకైతే మాత్రం సూపర్ టేస్ట్గా ఉండే మన చేపల ఇగురు. ఈ చా మనకి ఈ వాటర్ ఉండదండి, మనం ఉడికేలోపటికి ఈ వాటర్ ఎగిరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోండి. మనకి ఉడికింది లేనిది ఎలా తెలుస్తుందంటే మనకు చుట్టూ ఆయిల్ అయితే తేలుతుంది. ఆ ఆయిల్ తేలిందంటే మాత్రం మీకు ఉడికింది కూర అని అర్థం అనమాట అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి, చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మంచిగా వేడి వేడి అన్నాలు వేసుకొని మీరు తిన్నారంటే అదిరిపోయే టేస్ట్ అండి. ఒక్క మెతుకు కూడా వదలరు. ఇంకా రైస్ వేసుకొని తినేటటువంటి కర్రీ అండి ఇది. అంత కర్రీ పాతకాలం నాటి కర్రీ, అమ్మమ్మల నాటి కర్రీ. తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకుంటారని మీకు నేను చూపిస్తున్నాను. ఇది మా అమ్మమ్మ చేసిన వంట. అంతేనండి. Thank you watching my video. Bye bye.